Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు బ్లాగ్ అండి. పిల్లలకు మార్నింగే బాక్స్ ప్రిపేర్ చేశాను. ఫ్రైడ్ రైస్ చేస్తానంటే వాళ్ళు ఎగ్ వేస్ట్ చేయమన్నారు. అందుకే పిల్లల కోసం మాత్రమే జస్ట్ సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అండి. మా పిల్లలకి బాక్స్లో నేను ఎక్కువ శాతం ఫ్రైడ్ రైసే పెడతాను. వాళ్ళకి కలుపుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అంటారు. అందుకోసం అలా స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టింది పెట్టేశాను. పిల్లల్ని మార్నింగే పంపించేశాను. మా కాలనీలో ఈరోజు వెస్టీజ్ హోమ్ మీటింగ్ ఉంది అండి. అందుకే ఇంతమంది వస్తున్నారు ఫ్రెండ్స్. మా కాలనీలో ప్రతి వీక్ కంపల్సరీ అరేంజ్ చేస్తున్నామండి హోమ్ మీటింగ్స్. ఎందుకంటే హోమ్ మీటింగ్స్కి వస్తేనే అసలు వెస్టీజ్లో ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి, క్వాలిటీ ప్రొడక్ట్సా కాదా అనేది తెలుస్తుంది. మనం యూజ్ చేయొచ్చా లేదా అనేది కూడా తెలుస్తుంది. అలాగే కస్టమర్ లాగా ఉండాలా, బిజినెస్ చేసుకోవాలా అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ హోమ్ మీటింగ్స్కి వస్తేనే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఎంతమంది తెలుసుకోవడానికి వచ్చారో. ఇది చిన్న కంపెనీ కాదు అండి, చాలా చాలా పెద్ద కంపెనీ. మీకు డీటెయిల్స్ కావాలి అంటే నాకు కమెంట్ చేయండి, ఫోన్ కూడా చేయండి. మార్నింగ్ అలా హోమ్ మీటింగ్ అరేంజ్ చేశాము. ఈవినింగ్ వచ్చేసి నేను ఇంకా పూజ కోసం నాకు కొన్ని ఐటమ్స్ కావాలి కదా ఫ్రెండ్స్, కొన్ని తీసుకొచ్చాను. మిగతా కొన్ని వచ్చేసి తీసుకురావడానికి కుషేగూడ దాకా వెళ్ళామండి. బంతి పూలు, అరటి ఆకులు, కాడలు, తర్వాత కమలం పువ్వు, ఇవి కొన్ని అమ్మవారికి కావాల్సిన ఐటమ్స్ తీసుకురావడానికి వెళ్ళాము అండి. చాలా ట్రాఫిక్ ఉంది, ఎందుకంటే నెక్స్ట్ డే వ్రతం కదా, అందుకే చాలామంది షాపింగ్ చేయడానికి వచ్చే ఉంటారు కదా ఫ్రెండ్స్. అలాగా చాలా లేట్ అయిపోయింది అన్నట్టు. ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా పూజకి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా ఇలా తొందరగా క్లీన్ చేసుకున్నాను అండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే లేవాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం మళ్ళీ ఇప్పుడు నాకైతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా హడావిడే ఉండే అండి నిన్న మొన్న. ఎందుకంటే హోమ్ మీటింగ్స్ అరేంజ్ చేస్తే అలా కొంచెం అందరితో మాట్లాడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే తర్వాత పూజ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేశాను, తర్వాత తూడ్చి పెట్టాను. ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా నేను ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా పూజ రూమ్లో ఉన్నాయండి. మిగతావైతే అన్నిటినీ ఇలా క్లీన్ చేసుకొని మంచిగా తూడ్చి ఆరబెట్టి ఇంకా పెట్టుకుంటే నెక్స్ట్ డే పని ఈజీగా అవుతుందనేసి ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. అన్ని పనులు చేసుకుంటున్నాను నేనే, వెస్టీజ్తో పాటు ఈ పనులు కూడా చేసుకుంటున్నాను అండి.
ఇది మీకు తెలవడానికి మాత్రమే చిన్న వీడియో క్లిప్ పెట్టాను ఫ్రెండ్స్. వెస్టేజ్ గురించి పదే పదే చెప్తున్నందుకు ఏమీ అనుకోకండి. నాకు సెకండ్ ఛానల్ ఉంది, అందులో చెప్తాను. ఇంకా పూజ ఐటమ్స్ అన్నిటినీ క్లీన్ చేసుకొని తర్వాత తూడ్చి ఆరిన తర్వాత ఒక దాంట్లో పెడుతున్నాను అండి, అంగడి కాకుండా ఉండడానికి ఇలాగా. తర్వాత ఇదొచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. మార్నింగే లేచాను, బయట పనులన్నీ చేసుకున్నాను, అలాగే ఇల్లు ఊడ్చుకొచ్చాను, తూడ్చుకొచ్చాను. తర్వాత తలస్నానం చేసి ఫస్ట్ పూజ రూమ్లో దీపం పెట్టేశానండి. ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నాను. పూజ గదిలో అయితే మార్నింగే పూజ అయిపోయింది. నేను పోయిన సంవత్సరం నుంచి కలశం పెట్టుకుంటున్నాను కదా ఫ్రెండ్స్, అందుకే అమ్మవారి డెకరేషన్ అంతా కూడా నేను హాల్లో పెట్టుకుంటున్నానండి. అందుకే ఇంకా ప్రసాదాలు చేయడానికే మనకి ఎక్కువ టైం పడుతుంది కదా. ఎంత ఎర్లీగా లేచినా కూడా ఒక్కదాన్నే చేసుకోవడం కాబట్టి టైం గడుస్తూనే ఉంటుంది. మళ్ళీ మా వారికి కూడా ఇప్పుడు డ్యూటీ ఉంది ఫ్రెండ్స్. అప్పట్లో మా వారు వన్ వీక్ సెలవులు పెట్టారు హెల్త్ బాగాలేక. ఇప్పుడేమో ఇంకా కంపల్సరీ డ్యూటీకి రావాలన్నారు. నేను పోయిన సంవత్సరం కూడా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. కాకపోతే పోయిన సంవత్సరం చాలా వరకు ముందు రోజు అరేంజ్ చేసి పెట్టుకున్నాను, కానీ ఈసారి టైం దొరకక కొన్ని అరేంజ్ చేసుకున్నాను, మిగతావి కొన్ని చేసుకోలేదు. ఇలా నేను పని చేసుకుండా ప్రసాదాలు చేస్తూ ఉంటే ఇంతలోనే మా వారు నాకు చిరాకు పెట్టించారు. ఏంటి అంటే నేనేమో పనులు చేసుకుంటున్నాను, ఆల్మోస్ట్ ప్రసాదాలు అన్నీ రెడీ అయ్యే టైంకి వాటర్ ప్యూరిఫైయర్ అతన్ని వాటర్ ఫిల్టర్ అతన్ని పిలిచారన్నట్టు. ఎందుకంటే మొన్న రిపేర్ చేసి వెళ్ళారు, అది మళ్ళీ రావట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ టైం నాకు వేస్ట్ అవుతుంది. లాస్ట్ ఒక వడలు వేస్తే నా ప్రసాదాలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అండి. అందుకే మా వారి మీద ఫస్ట్ కొంచెం కోప్పడ్డాను. కానీ తనకి మళ్ళీ రేపు వీలు కాదన్నారనేసి ఈరోజే మా వారు రమ్మన్నారంట. అది అర్థం చేసుకోలేదు నేను, అలా అర్థం చేసుకోక కోప్పడ్డాను, బాధ అనిపించింది. తర్వాత ఇంకా మా వారు కూడా ఏం అనలేదు, ఎందుకంటే నాకు కూడా కొంచెం స్టవ్ దగ్గరనే పని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే ఏం అనలేదు. కానీ నాకేమో ఎక్కడ లేట్ అవుతుందో ఏంటో అనేసి టెన్షన్గా అనిపించింది. ఆ టెన్షన్లో మా వారిని కోప్పడ్డాను అంతే. అది పెద్దగా కాదు, జస్ట్ ఎందుకు రప్పించావు ఎందుకు అనేసి అన్నాను అన్నట్టు అంతే అండి. ఇంకా అలా మొత్తం పూజ రూమ్లో సారీ కిచెన్లో దాదాపు ప్రసాదాలు అన్నీ అయిపోయి వడలు ఒక్కటి వేస్తే అయిపోయేది అండి. ఇంకా మిగతా నాలుగు ప్రసాదాలు అయిపోయిన తర్వాత మూత పెట్టేశాను. తనేమో రిపేర్ చేసుకుంటా ఉన్నాడు. అదే మొన్ననే చేపించాము, దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కాకముందే మళ్ళీ వాటర్ రావట్లేదు, ఎందుకో అర్థం కాలేదు. ఇంకా ఇంతలోపు నేను వర్షిత్ ఇద్దరం కలిసి ఇక్కడ అమ్మవారిని పెడతాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ డెకరేషన్ చేస్తున్నాము. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఎందుకంటే నాకు తెలిసిన లాంగ్వేజ్లో నేను మాట్లాడుతున్నాను. పోయినసారేమో చాలా సింపుల్గా చేశాను, ఈసారి ఎందుకో నాకు కొంచెం ఇలా చేయాలి అనిపించింది. వర్షిత్ కూడా మమ్మీ ఇలా చేద్దాము బాగుంటుంది డిఫరెంట్గా ఉంటుంది అనేసి అన్నాడు. అందుకే ఇక్కడ ఒక ప్లాస్టర్ వేసి మధ్యలో దారం కట్టి మామిడాకులు గుచ్చుతున్నామండి, చిన్నవి మామిడి తోరణాలు గుచ్చితే ఆ కళనే వేరేగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఏదైనా కొంచెం డెకరేషన్ చేయాలనిపించి ఇలా చేసుకుంటున్నాను. నా పనంతా కూడా దాదాపు సాయంత్రం వరకు కంప్లీట్ అయిపోతుంది.
మార్నింగ్ అయితే కంప్లీట్ కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను చెప్పాను కదా ఎప్పుడు మార్నింగ్ అంటే నాకు వీలు కాదండి. అమ్మవారిని రెడీ చేసి ఇవన్నీ చేసేసరికి చాలా టైం పడుతుంది. నేను అమ్మవారిని కూడా ముందు రోజు ఏం పెట్టుకోను, ఇదే రోజు పెట్టుకుంటాను. కానీ అన్నీ చేసుకునేసరికి లేట్ అయింది అండి. ఈసారి పోయినసారి కంటే ఇంకా లేట్ అయింది అన్నట్టు. పోయినసారి ట్వెల్వ్ థర్టీ వన్కి అట్లా అయిపోయినట్టుంది, ఈసారి కొంచెం లేట్ అయింది. ఇవన్నీ సెటప్ చేసేసరికి బంతిపూలు కూడా వెయిట్ ఆగలేదు ప్లాస్టర్ వేస్తే. తర్వాత నేనేం చేశానంటే కిటికీలు ఉంటాయి కదా వెనకాల, వాటికి ముడి పెట్టేశాను అన్నట్టు. ఇలా ఆగకుంటే లాస్ట్కి అయితే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంకా గోడకి అరిటాకులు ఇట్లా అతికిస్తే బాగుండు అనేసి వర్షితు ఆలోచించాడు. ఇంకా తీసుకోవాలి ఫ్రెండ్స్, ప్లాస్టిక్ అయినా లేకుంటే అరిటాకులైనా తీసుకుంటే బాగుండు అనేసి నాకు అనిపించింది. కాకపోతే ఇంకా టైం లేకపోయింది, నేను తొందరగా చేసుకోవాలి అనేసి. ఎందుకంటే కలశం పెట్టుకొని అమ్మవారికి బ్లౌజ్ పీస్ నేను కట్టేసరికి కొంచెం టైం పడుతుంది అండి. అన్నీ నేనే సెట్ చేసుకుంటూ చేసుకోవాలి కాబట్టి టైం పడుతుంది. అందుకే ఫస్ట్ ఇలా మనం అమ్మవారిని పెట్టే దగ్గర మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత గోమూత్రం కానీ ఆవు పెండతో కల్ అలుక్కోవాలి. ఆవు పెండ దొరకలేదు, అందుకే గోమూత్రం యూస్ చేసి అలికిన తర్వాత కొంచెం పసుపు రాసి ఇలా బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నాను అండి. మీరు ఏ ముగ్గు అయినా వేసుకోవచ్చు, నేనైతే నాకు వచ్చింది ఇలా పద్మం ముగ్గు వేసాను అన్నట్టు. తొక్కని ప్లేస్లలో వేసుకోవాలి. ఈ ముగ్గు వేసుకున్నప్పుడు బియ్యపిండితో వేసిన తర్వాత పసుపు కుంకుమ పెట్టుకోవాలి అండి. ఇది నాకు తెలిసిన పద్ధతి, అందుకే నేను చేసుకుంటున్నాను. పోయినసారి కూడా ఇలానే చేసుకున్నాను. తర్వాత ఏదైనా కొత్త బ్లౌజ్ పీస్ కింద పెట్టుకుంటే చాలా మంచిది అండి. అంటే డైరెక్ట్ కూడా మనం పీట పెట్టుకోవచ్చు, కాకపోతే నేను బ్లౌజ్ పీస్ పోయినసారి కూడా ఇలానే చేశాను. ఇప్పుడు కూడా నాకు ఇలానే చేయాలి అనిపించింది. పీట పెట్టే ముందు ఫస్ట్ ఇలా బ్లౌజ్ పీస్ కింద పెట్టాను అండి. ఇది పోయిన సంవత్సరం కొన్నాను. కాస్ట్ వచ్చేసి ఎంతనో ఐడియా లేదు, సెవెన్ హండ్రెడా సిక్స్ హండ్రెడా అనుకుంటా అండి. ఇంటి ముంగడికి అమ్మొస్తే వరలక్ష్మి వ్రతాలప్పుడు తీసుకున్నాను అండి. పోయినసారి జాగ్రత్తగా యూజ్ చేసుకొని మళ్ళీ పైన పెట్టాను. మళ్ళీ ఇప్పుడు కూడా కావాలనేసి తీసి క్లీన్ చేసుకొని తర్వాత పసుపు రాసి సేమ్ బియ్యపిండితోని కమలం ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకుంటున్నాను అండి. ఇలాగా ఇది నాకు తెలిసిన పద్ధతి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నెగిటివ్గా కాదు కొంచెం పాజిటివ్గా చెప్పడానికి ట్రై చేయండి ఏ విషయమైనా సరే. ఈ పీట కూడా ఇప్పుడు ఐదు బొట్లు పెడుతున్నాను అండి. గంధము పసుపు నేను ఒకే దాంట్లో కలుపుకుంటాను, అందుకే ఇలా గంధము పసుపు పెట్టిన తర్వాత బొట్లు కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత ఒక స్టీల్ ప్లేటు పెట్టి అందులో బియ్యం పోసాను అండి.
ఇందులోనే పసుపు, కుంకుమ, గంధము మూడు మూడు సార్లు వేసుకోవాలి. దీనిపైన అరటాకు కూడా పెట్టుకోవచ్చు. నాకు ఈసారి అరటాకు దొరకలేదు చిన్నది, అందుకే పెట్టలేదు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఇలా స్టీల్ ప్లేటే పెట్టాను. ఇక్కడ స్టీల్ కానీ ఇత్తడిది కానీ నార్మల్ పేపర్ ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, దానికైతే తప్పు ఉండదు అండి. తర్వాత ఇలా ఇత్తడి సర్వ పెట్టాను అండి. దానికి కొంచెం బొట్టు పెట్టాను అన్నట్టు, గంధము కుంకుమ. తర్వాత రాగి చెంబు తీసుకున్నాను. ఈ రాగి చెంబును క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం పసుపుతో రుద్దుకున్న తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి అండి. నేను ఇందులోనే ఇప్పుడు వాటర్ పోసి చేస్తాను కదా ఫ్రెండ్స్, అంటే కలశం పెట్టుకోవడం ఇందులోనే కాబట్టి ఈ కలశాన్ని మనం అమ్మవారిలా పూజిస్తాం కదా అండి. ఈ కలశానికి కూడా నేను పసుపు కొమ్ము కడతాను అండి. ఇది నేను పోయినసారి సేమ్ ఇదే ప్రాసెస్లో చేశాను, ఒక వీడియో చూసి చేశాను అన్నట్టు కరెక్ట్ పద్ధతిలో. సేమ్ ఈసారి కూడా అలానే చేస్తున్నాను అండి. ఈ పసుపు కొమ్ముకు పసుపు కొమ్ము మనం దారం కడతాం కదా, ఐదు వరుసలు కానీ తొమ్మిది వరుసలు కానీ తీసుకోవాలి. నేను ఐదు వరుసలు తీసుకొని కట్టి కుంకుమ పెట్టాను. తర్వాత ఈ రాగి చెంబులో కొన్ని నీళ్లు పోసుకోవాలి అండి. సగం కంటే తక్కువ నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులో మనం ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ వేసుకోవాలి అండి. నేను పసుపు, కుంకుమ, గంధము మూడు మూడు సార్లు వేశాను. తర్వాత ఒక బంగారు నాణెం వేసుకోవాలి. మా వారిది నవగ్రహాల ఉంగరం ఉంది అండి. అది మా వారు నాన్ వెజ్ తిన్నప్పుడు ఎప్పుడూ ఉంచుకోరన్నట్టు చేతిపైన, జస్ట్ ఒక వెజ్ తిన్నప్పుడు మాత్రమే ఎటైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఉంచుకుంటారు, అందుకే అది వేశాను అండి. తర్వాత వెండి నాణాలు మూడు, బంగారు నాణాలు మూడు, తర్వాత కాసులు రాగివి మూడు అట్లా వేసుకోవచ్చు. మన దగ్గర లేనప్పుడు ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. బంగారు నాణెం ఒకటి వేశాను, మూడు రూపాయి బిళ్ళలు వేశాను, తర్వాత లవంగాలు మూడు, యాలకులు మూడు వేశాను, జవ్వాదు వేశానండి మూడు సార్లు స్మెల్ రావడానికి. అలాగే అమ్మవారు మనకు లక్ష్మీదేవత క్షీర సముద్రంలో పుడుతుంది కదా, అందుకే ఆవు పాలు కూడా వేసుకోవాలి అండి. ఇలాగా ఇలా అన్నీ వేసుకొని ఫస్ట్ కలశాన్ని అయితే రెడీ చేసుకోవాలి అండి. ఈ ప్రాసెస్ అంతా కొంతమంది ముందు రోజు చేసుకుంటారు, కానీ అంటే కొంతమంది, అందరూ కాదు. ఇలా ఆ రోజే చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అండి. జవ్వాదు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. మనం ఏది చేసినా సరే మూడు సార్లు వేసుకోవాలి. అలాగే కొన్ని అక్షింతలు కూడా వేశాను. మొత్తం తొమ్మిది రకాల ఐటమ్స్ ఇందులో వేశాను అండి నేనైతే. మీరు ఎలా చేస్తారు అనేది కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎర్రటి పుష్పం ఒకటి కానీ మూడు కానీ ఎన్నైనా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోవాలి అండి. నేను ముందే సెట్ చేసి పెట్టుకున్నాను ఏ కొబ్బరికాయ తీసుకోవాలి అనేది. తర్వాత బ్లౌజ్ పీసు ఇట్లా అమ్మవారికి నేను సింపుల్గా శారీలాగా కడతానండి నాకు వచ్చిన పద్ధతిలో. నాకు చీర కట్టడం రాదు ఫ్రెండ్స్, అంటే ఎప్పుడూ అలవాటు చేసుకోలేదు అన్నట్టు బ్లౌజ్ పీసే కట్టాను. పోయినసారి కూడా సేమ్ ఇప్పుడు కూడా ఆ కొత్త బ్లౌజ్ పీసే సెట్ చేస్తున్నాను అండి. బ్లౌజ్ పీస్ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది ఇలా ఫోల్డింగ్ చేసుకోవడానికి. అది కూడా చూపిస్తున్నాను అండి ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది. అంచు రెండు సైడ్లో వచ్చింది. అలా వచ్చినప్పుడు మనం ఇలా కనుక ఫోల్డ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనం అమ్మవారికి శారీ కట్టుకోవచ్చు అన్నట్టు ఇలా అడ్డంలో తీసుకుంటే. తర్వాత కొబ్బరికాయకు మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టానండి. కింద తిలకం లాగా పెట్టాను కదా, ఒకటి పెట్టుకోవచ్చు, ఐదు పక్క కంటితే ఐదు పెట్టేశాను అన్నట్టు. సెట్ అవుతుందా లేదా అనేసి ఒక్కసారి చెక్ చేశాను అండి ఈ చెంబులో. తర్వాత అమ్మవారి ముఖం కూడా నా దగ్గర ఉంది. పోయినసారి వదిన తీసుకొచ్చిందని చెప్పాను కదా, చాలా కలగా ఉంది అండి మా అమ్మవారు మాత్రం. అలాగే మామిడాకులు కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు అండి, ఏవైనా పెట్టుకోవచ్చు. వర్షిత వచ్చేసి అలా పెట్టుకుంటున్నానని వాటికి పిన్ను కొట్టి పెట్టాడండి మామిడాకులకు. ఇలా సెట్ అవుతుందా లేదా అనేది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కరెక్ట్గా ఉండాలి. అలాగే అలా కొబ్బరికాయ పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టిన తర్వాత గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత అమ్మవారి ముఖం డైరెక్ట్ కట్టేశాను. ఇలా పెట్టేటప్పుడు నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా ట్రైపాడ్ ఖరాబ్ అయిపోయింది, అందుకే కొంచెం నాకు ఇబ్బంది అయింది అన్నట్టు అమ్మవారిని నేను ఇలా రెడీ చేసుకున్నానండి. వెనకాల అడ్డంలో కర్ర కూడా కట్టాను, ఎందుకంటే గాజులు వేయడానికి నా దగ్గర ఇట్లా బయట ఉన్నట్టుగా పెట్టడానికి లేదు అండి, అందుకోసం సింపుల్గా చేసుకుంటున్నాను నేను. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి నేను కట్టుకున్న శారీది అండి, కొత్త బ్లౌజ్ పీసు. అమ్మవారికి బాగుంటుంది కలర్ అనేసి నేను ఇలా కట్టాను. పోయినసారేమో బ్లూ, ఇప్పుడు ఇది థిక్ గ్రీన్ అండి, బండపాకురు గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ అండి. ఇంకా నాకు తెలిసిన పద్ధతిలో నేను రెడీ చేసుకుంటున్నానండి మా ఇంటి అమ్మవారిని. ఇలాగా రెడీ చేసుకొని నా నగలు కూడా ఆల్రెడీ పాలల్లో కడిగి పెట్టాను ఫ్రెండ్స్ అమ్మవారికి వేయడానికి. మనం వేసుకున్న నగలు డైరెక్ట్ అమ్మవారికి వేయొద్దు ఫ్రెండ్స్, కొంచెం పచ్చిపాలు ఉంటాయి కదా, ఆవు పాలు, వాటిలో కడిగి తర్వాత తూడ్చి అమ్మవారికి వేయండి ఫ్రెండ్స్, అప్పుడైతే చాలా మంచిది ఫ్రెండ్స్. గిల్టీ నగలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే బంగారం వేస్తే మన ఇంటి అమ్మవారు బంగారం లాగా మెరుస్తుంది అనేసి నాకు అనిపించింది. పోయినసారి అలా చేశాను, ఇప్పుడు కూడా సేమ్ చేశాను. ఇయర్ రింగ్స్ అయితే పెట్టడానికి సెట్ కాలేదు, అందుకోసం అలా చేశాను. అలా మొత్తం చేసుకునేసరికి చాలా టైం అయిందండి. ఇవన్నీ రెడీ చేసుకొని ప్రసాదాలన్నీ పెట్టి అమ్మవారికి గాజులు పెట్టి పసుపు కొమ్ము కాసు గిట్లా ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. పోయినసారి తీసుకుందే మళ్ళీ కొత్త దారం పెట్టి కట్టాను అన్నట్టు అమ్మవారికి. అలా చేసి మంచిగా అలంకరించుకొని పూజ స్టార్ట్ చేశాను అండి.
ఈ అరిటాకులు కూడా నిన్న తీసుకొచ్చాను కదా, అవి డబ్బాలలో పెట్టి పెట్టాను అన్నట్టు మంచిగా కనిపించడానికి. అలాగే నేను ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ ఐదు రకాల నైవేద్యాలు చేస్తాను. అలాగే ఫ్రూట్స్ పెడతాను, నాలుగు రకాలు, తొమ్మిది రకాలు, పదకొండు రకాలు ఉంటాయి. అలాగే ఒక చిన్న మిస్టేక్ జరిగింది ఫ్రెండ్స్, దానికి క్షమించండి. నా వీడియో వచ్చేసి మోడ్ అనేది కరెక్ట్గా లేదు. వీడియో మోడ్ వచ్చేసి అంటే లెఫ్ట్ రైట్, రైట్ లెఫ్ట్ చూపిస్తుంది అన్నట్టు మీరు ఫస్ట్ నుంచి చూస్తే అర్థమవుతుంది. నేను కుడి చేత్తోనే చేస్తున్నాను, మళ్ళీ ఎడమ చే ఎడమ చేత్తోనే చేస్తున్నట్టు అనుకోకండి. ఇంకా పూజ స్టార్ట్ చేశాను. దీపాలు అన్నీ ముట్టించి ఫస్ట్ గణపయ్యకు పూజ చేసి ప్రసాదం పెట్టి ఇంకా అమ్మవారి పూజ స్టార్ట్ చేశాను అండి. వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ బుక్ ప్రకారమే చదువుకుంటూ చేస్తాను అన్నట్టు. అలాగే టీవీలో కూడా వరలక్ష్మి వ్రతం కథ ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను ఈసారి. ఇంకా మనకు తోచినట్టుగా మనం ఎలా చేస్తామో అలానే చేస్తే మంచిది అండి. నేను రైట్ హ్యాండ్తో చేస్తున్నాను, లెఫ్ట్ హ్యాండ్తో బుక్ పట్టుకున్నాను. నా కెమెరా మోడ్ వచ్చేసి కరెక్ట్గా లేదు, చెప్పాను కదా లెఫ్ట్ది రైట్, రైట్ది లెఫ్ట్ అనేసి. మళ్ళీ దీనికి కూడా నెగిటివ్గా అనుకోకండి, నెగిటివ్గా కమెంట్ పెట్టకండి ఫ్రెండ్స్, ముందే షేర్ చేస్తున్నాను మీకు. ఈ విషయం నేను ముందే చూసుకోలేదా అంటే చూసుకోలేదు అండి. వీడియో ఎడిటింగ్ చేసిన తర్వాత కనిపించింది. వీడియో ఎడిటింగ్లో నేను ఎంత ట్రై చేద్దాం అనుకున్నా కరెక్ట్గా రాలేదన్నట్టు, అందుకోసం ప్రత్యేకించి పదే పదే చెప్తున్నాను. దీనికి మాత్రం అందరూ క్షమించండి ఫ్రెండ్స్. నేను కుడి చేత్తోనే హారతిస్తున్నాను, ఎడమ చేత్తో గంట పట్టుకొని. మా హాల్ కూడా రివర్స్లో కనిపిస్తుంది, ఒక్కసారి చూడండి. ఎందుకు ఇలా అయింది నా ఫోన్ అంటే, నా ఫోన్ మొత్తం నేను ఫార్వర్డ్ చేశాను మొన్న, అందుకోసం ఫోన్ సడన్గా ఇలా అయింది అండి. మళ్ళీ మా వారు నిన్ననే సెట్ చేశారు ఫ్రెండ్స్, టూ డేస్ బ్యాక్. ఈ వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సెట్ చేశారు అన్నట్టు. ముందే చూసుకుంటే బాగుండు అనేసి నాకు అనిపించింది. నేను చాలా ఫీల్ అయ్యాను. కాకపోతే గత్యంతరం లేక ఖచ్చితంగా ఇలా పెడుతున్నానండి వీడియో. దానికి మాత్రం సారీ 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 ఫ్రెండ్స్, ఓకేనా. పంచహారతి ఇస్తున్నాను అండి లాస్ట్గా. అలాగే ముద్దహారతి ఇస్తున్నాను, పంచహారతి కూడా ఇస్తున్నాను. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి నా వీడియో. మా హాల్ కూడా ఇటు సైడ్ కనిపిస్తుంది మీకు ఎప్పుడూ కూడా, అటు వెనకాల సైడ్ కనిపిస్తుంది అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అది నేను వీడియో తీసినప్పుడు మాత్రమే లెఫ్ట్ రైట్, రైట్ లెఫ్ట్ కనిపిస్తుంది, కానీ మిగతా టైంలో పర్ఫెక్ట్గానే ఉంది అండి. అంటే మిర్రర్ మోడ్ ఆన్ అయింది, అది నేను చూసుకోలేదు, దానికే నాకు ఇంత ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ముత్తైదులందరినీ కూడా పసుబొట్టుకు పిలవడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. అలా వెళ్ళినప్పుడే మా పక్కింటి ఆవిడ ఇంకా పసుబొట్టుకు పిలిచాను. పిలిచిన తర్వాత వాయనం తీసుకుందు రమ్మనేసి చెప్పింది అన్నట్టు, అందుకే వాయనానికి వెళ్ళాను అండి.
మనం వాయినం ఇవ్వకుండా వేరే వాళ్ళ తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చట అండి. దీనికి తప్పేమీ ఉండదట. ఎందుకంటే అందరికీ కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంటుంది అండి. అందరికీ కూడా హడావిడి ఉంటుంది. సాయంత్రమే వెళ్తాం కదా ఫ్రెండ్స్, అందరం కూడా పసుబొట్టు వాయినానికి చెప్పడానికి నేను ముందే వెళ్ళాను, కానీ మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది అండి. ఎందుకంటే అందరి పూజ కంప్లీట్ అయిపోయిందో లేదో అనడా అడగడానికి వెళ్ళాను అన్నట్టు. తను ఇంకా కాళ్ళకు పసుపు రాసి ఫస్ట్ పసుపు బొట్టు వాయనం నాకే ఇస్తుంది అండి. అండ్ నేను తీసుకున్న శారీ డీటెయిల్స్ మీకు ఆల్రెడీ షేర్ చేశాను ఫ్రెండ్స్. నేను అనుకోకుండా తీసుకున్నాను, అంటే వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. కాకపోతే నాకు మంచిగా అనిపించింది అండి నేను తీసుకున్న శారీ. మా పక్కింటి వాళ్ళ వ్రతం మీరు చూసారు కదా, వీడియో పెట్టాను కదా, చూడండి. చాలా బాగా చేసుకున్నారు, సింపుల్గా మంచిగా అనిపించింది. నేను కూడా అలానే చేసుకున్నాను సింపుల్గా. ఇంకా ఎంత చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కాళ్ళకి పసుపు రాయడం, మొక్కడం ఇవన్నీ ఆనవాయితీ కదా అండి. ఇంకా మాకు ఎప్పటికీ గుర్తుండేలాగా ఒక చిన్న సెల్ఫీ ఫోటో వీడియో తీసుకున్నాము అన్నట్టు మా పక్కింటి ఆవిడ ఉన్ను నేను. ఇంకా నేను కూడా అందరినీ పిలిచాను అండి పసుపు బొట్టుకు రమ్మనేసి. ముందు రోజు నార్మల్గా చెప్పాను అండి, ఎందుకంటే టైం లేకపోయింది నాకు, అందుకోసం మళ్ళీ ఇప్పుడు పిలవడానికి వెళ్ళాను అండి. ప్రత్యేకించి వాళ్ళ అమ్మవారితో కూడా ఒక చిన్న ఫోటో దిగాం మేము ఇద్దరం కలిసి, ఎందుకంటే మేము చాలా మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటాము, అందుకోసం ఇలా ఫోటోలు దిగాము అన్నట్టు. ఇలా ఫోటోలు దిగితే మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి కదా ఫ్రెండ్స్, అందుకే. తర్వాత మా ఇంటికి కూడా ఇంకా ఒక్కొక్కరు ముత్తైదువు రావడం స్టార్ట్ చేశారు. తను కూడా కరెక్ట్గానే కూర్చుంది ఫ్రెండ్స్, కాకపోతే మీకు లెఫ్ట్ది రైట్, రైట్ది లెఫ్ట్ లాగా అనిపిస్తుంది కదా అండి, అందుకోసం ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. ట్రైపాడు ఖరాబ్ అవ్వడం వల్ల నేను దగ్గర నుంచి వీడియో తీయలేకపోయాను, సడన్గా అలా జరిగిపోయింది. ఫోన్ కూడా చూసుకోలేదు. ఇలా రెండు మిస్టేక్స్ జరిగిపోయాయి అనుకోకుండా. ఫస్ట్ కాళ్ళకి పసుపు రాశాను, ఆ వీడియో క్లిప్ నేను పెట్టలేదు ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ రాయలేదు అక్క అది ఇదని అనుకునేరు. ఖచ్చితంగా ఎంత చిన్న ముత్తైదు అయినా మా ఇంటికి వస్తే కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి పసుపు బొట్టు ఇచ్చి తర్వాత మొక్కడం అలవాటు. ఎందుకంటే మన ఇంటికి ఎంతమంది ముత్తైదులు వస్తే అంత మంచిది అండి. మా ఇంటికి కూడా చాలామంది వస్తారు, కాకపోతే అందరినీ నేను వీడియో తీయను ఫ్రెండ్స్, కొంతమందిని మాత్రమే తీశాను. ఇప్పుడు కళ్యాణి వచ్చింది, ఈమె మా ఫ్రెండ్ కళ్యాణి, వీళ్ళ హస్బెండ్ కూడా కానిస్టేబులే. అంటే మా కాలనీలో అందరూ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు చదువురాని వాళ్ళు అందరూ ఉన్నారు. కాకపోతే జస్ట్ సింపుల్గా చెప్తున్నాను. తనని తీశాను, ఒక ఇద్దరు ముగ్గురిని మాత్రమే తీశాను వీడియో, అందరినీ తీయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు సడన్గా గుర్తులేదు, కొందరేమో వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు, అందుకోసం చెప్తున్నాను అండి. తర్వాత పిల్లలందరికీ అరటి పండ్లు వేయడానికి బయటికి వచ్చాను అండి. గేట్ బయటకు కాదు, గేట్ లోపల నుంచే ఇచ్చేసాను. అక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు.
తర్వాత ఇంకా ఇంకొక ఐదారుగురు వస్తే అయిపోయినట్టే అండి. పసుపొట్టు ఇయ్యడం కూడా కంప్లీట్ అయిపోతుంది. మా వారు వచ్చేసరికి కూడా దాదాపు నైన్ థర్టీ అట్లా పడుతుంది టైము. ఎందుకంటే మా వారు ఈరోజు ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి వెళ్ళారన్నట్టు. నేను మా ఇంటి అమ్మవారిని చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను. ఎందుకంటే నేను అమ్మవారిని రెడీ చేసి పూజ అంతా అయిపోయేంత వరకు, పూజ అయిపోయిన తర్వాత టకాటకా ముత్తైదులు వచ్చుడు స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. అందుకోసమే మీకు దగ్గర నుంచి చూపించలేదు. అమ్మవారిని ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎలా రెడీ చేశాను, మంచిగా చేశానా లేదా అనేది కూడా కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నాకు తెలిసినట్టు ఇలా సింపుల్గా చేసుకున్నాను అండి. అలాగే వాయనంలో అమ్మవారికి వెస్టీజ్ శారీ కూడా పెట్టాను, నాది అమ్మవారికి పెట్టే శారీతో పాటు. ఎందుకంటే చెప్పాను కదా, నాకు వెస్టీజ్ కూడా ఒక మంచి ఆపర్చునిటీ అనేసి, నా లైఫ్ కంపల్సరీ చేంజ్ అవుతుంది అనేసి నేను నమ్మాను. అమ్మవారికి కూడా చెప్పడానికి అలా శారీ కూడా పెట్టుకున్నాను అండి. అమ్మవారి దయ కూడా ఖచ్చితంగా మనకి ఉండాలి కదా ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నాను అండి. పోయినసారే నేను వెండి పువ్వులు తీసుకున్నాను, చిన్నవి మూడు తీసుకున్నాను, ఫ్లవర్ షేప్ లాంటివి. అలాగే నూట పది తీసుకున్నాను, మీరు చూశారు కదా. అందుకే ఈసారి ప్రత్యేకించి ఏమీ చూపించలేదు. తర్వాత ఇలా చేశాను, సారీ పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నాను అండి. అలాగే కామాక్షి దీపాలు కూడా ఫస్ట్ టైం పెట్టాను ఈరోజే. ఇవి కూడా వదినే ఇచ్చినవే అండి కామాక్షి దీపాలు. పూజ రూమ్లో ఒకటి పెట్టాను, ఇక్కడ ఒకటి పెట్టాను అండి, సింగిల్గా పెట్టాను అన్నట్టు. అలాగే వెండి ప్రమిదలు కూడా చిన్నవి ఉన్నాయి, ఎప్పటివో అండి, మా గృహప్రవేశానికి వచ్చినవే అవి కూడా. ఈ సంవత్సరం పూజ మాత్రం ఇలా కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత మా స్వప్న కూడా ఎటో వెళ్ళిందట, లాస్ట్కి వచ్చింది అండి. స్వప్నకి ఆల్రెడీ నేను చీరే తీసి పెట్టుకున్నాను, పోయినసారి కూడా మా స్వప్నకు పెట్టాను చీరే, ఫస్ట్ వచ్చింది అప్పుడు, ఇప్పుడేమో లాస్ట్ వచ్చింది. కాకపోతే తనకి శారీ తీసుకున్నాను కాబట్టి అలా శారీ పెట్టి ఇంకా కొన్ని ప్రసాదాలు కూడా బాక్స్లో పెట్టిస్తాను అని చెప్పాను. స్వప్న ఎవరు ఏంటి అనేది మీ అందరికీ తెలుసు, మళ్ళీ ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొందరికి నచ్చదు కదా. స్వప్న వచ్చేసి మా మేడ్, మీకు తెలుసు కదా, అందుకే సింపుల్గా చెప్పేశాను. స్వప్న కూడా నాకు ఒక మంచి ఫ్రెండ్ లాగా అండి, సిస్టర్ లాగా అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది నాకు. ఇంకా స్వప్న కూడా సేమ్ మళ్ళీ బొట్టు పసుపు బొట్టు పెట్టి ఇలా వాయనం ఇచ్చేసాను అండి. తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అక్షింతలు వేసేసుకుంటున్నాను. మా స్వప్న వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. నా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. పసుపు బొట్టుకు కూడా ఈసారి చాలామంది ముత్తైదువులు వచ్చారండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మంచిగా జరుపుకున్నాను అండి వరలక్ష్మి వ్రతం. చాలా సంతోషంగా అనిపించింది. కానీ ముత్తైదువులు వాయినాలకి రావడానికి కొంచెం టైం పట్టింది. సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది అన్నట్టు. ఇంకా కొంతమంది ఎయిట్ తర్వాత కూడా నైన్ తర్వాత కూడా వచ్చారు అన్నట్టు. ఎందుకంటే అందరి ఇండ్లకు వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ వచ్చేసరికి నా దగ్గరికి వచ్చేసరికి టైం పట్టిందట అండి. ఐదుగురు, తొమ్మిది మంది, పదకొండు మంది ఎంతమందికైనా ఇవ్వచ్చు మనం. ఇరవై ఒక్క మంది మన ఇష్టం అండి. రెండు బ్లౌజ్ పీసులు, ఇంకా పసుపు, కుంకుమ ఇవన్నీ పెడతాం కదా. వాయనంలో ఏమేమి పెడతామో మీ అందరికి తెలుసు, నేను కానీ ప్రత్యేకించి చూపించలేదు ఈసారి. తమలపాకులు రెండు, గాజులు మనిషికి డజన్ తీసుకొచ్చాను నిన్నే. అలాగే ఇంకా పోకా ఖర్జూర పెడతాను, వన్ రూపీ కాయను, లేకుంటే పదకొండు రూపాయలు. మనం రాగి వస్తువు, వెండి వస్తువు ఏదైనా పెట్టొచ్చు అండి వాయనంలో. లాస్ట్ అండ్ ఫైనల్గా మా వారు నైన్ థర్టీకి వచ్చారు. వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చున్నారు. ఇంకా ఫైనల్గా అయితే మా వారి ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. మా వారు అక్షింతలు వేశారు కానీ ఏం ఆశీర్వదించాలో మర్చిపోయారంట, అందుకే నవ్వు వచ్చింది నాకు. ఇంకా మా వారికి కూడా ఫస్ట్ ప్రసాదం పెట్టి నేను ప్రసాదం తీసుకోవాలి అండి. మన వ్రతం ఎప్పుడైనా సరే హస్బెండ్ చేత అక్షింతలు వేసుకుంటేనే కంప్లీట్ అవుతుంది అంటారు కదా, అదే చేశాను నేను. మీకు వీడియో మోడు రివర్స్ కనిపిస్తుంది, కాళ్ళు స్ట్రేట్గా పెట్టిందనేసి అనుకోకండి ఫ్రెండ్స్. అమ్మవారు అసలు మా వారికి అటు సైడ్ ఉంది, కాకపోతే మీకు అలా పెట్టేసరికి కూర్చునేసరికి అనిపిస్తుంది అనుకుంటా. చాలా దూరం ఉంది. నేను హాల్లో ఇటు సైడ్ పెట్టాను, మా వారేమో అటు సైడ్ కూర్చున్నారు అండి. మళ్ళీ దానికి కూడా నెగిటివ్ కమెంట్ పెట్టకండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్నీ ముందే ఆలోచించుకొని చెప్తున్నాను. మా వారికి ప్రసాదాలు ఇచ్చేసాను. తను తిన్న తర్వాత ఇంకా నేను కూడా కొంచెం ప్రసాదం తినేసి ఇవన్నీ కూడా ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి ఎక్కడి అక్కడ సర్ది పడుకోవాలి అండి. ఇక్కడ ఒక చెద్దరు వేసుకొని అమ్మవారి దగ్గర నిద్ర చేయాలి కదా కిందనే, అందుకోసం. సో ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం అనేది కమెంట్లో నాకు షేర్ చేయండి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన పద్ధతిలో నేను చేసుకున్నాను ఈ సంవత్సరం పూజ.